అనుకుంటారు. ఈ గెడప ఇక్కడ వదిలిపోయారు మరి ఏంటో. ఏమండి?
వెండి పోయిందండి.
వెండి కొద్దిగా.
క్యాష్ ఉంచలేదండి, ఒక వెయ్యి రూపాయలు ఉంచారు. పరుపు ఎత్తారు, తీశారు.
ఉమ్.
ఇక్కడ పరుపు ఎత్తారు.
ఉమ్. ఏదో
ఏటీఎం కార్డుల మూలాన ఈ డబ్బులు ఉంచుతున్నా, లేకపోతే ఇదివరకు ఈ వంటింట్లో మళ్ళీ అమ్మా వి విలే అమ్మా అమ్మా మళ్ళీ మాట్లాడతాను, విలేకరు గారంట వచ్చారు ఉంటా.
చూపిస్తే మాట్లాడు.
హ్మ్.
వాళ్ళ అబ్బాయి హైదరాబాద్లో ఉంటే అక్కడ చేయించుతా కానీ వెళ్ళారు.
ఫ్యాన్
హుహు.
రాత్రి ట్రైన్కి ఎక్కించాం.
మీ ఇంట్లో ఎవరుంటున్నారు?
ఆయనే మల్లికార్జున గారు.
మల్లికార్జునరావు గారు వాళ్ళ మిస్సెస్ ఇద్దరే. అక్కడ ఒకటి
ఆ గడ్డపుల్లు కూడా ఆడదేనండి, మంద మంద అనుకున్నాము, మంద
హుహు.
ఉందా అక్కడ.
లోపలే ఉంది.
ఇక్కడ మా నాన్నగారు వాళ్ళు ఉంటారండి. జార్జి గణేషన్లో డ్రిల్ మాస్టర్ చేసి రిటైర్ అయ్యారు.
పేరు?
మల్లికార్జునరావు గారు అండి. రాత్రే హైదరాబాద్ వెళ్ళారు. ఆ రాత్రి దొంగలు పడ్డారంట. రోడ్లు ఊడ్చాము, పొద్దున్నే చూసి ఫోన్ చేసింది మాకు. ఒక కేజీ వెండిను డబ్బులు పోయినాయి, బంగారం ఏమీ లేదు, మొత్తం పగలగొట్టేశారు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి. వాళ్ళు వచ్చేదాకా ఏమి ముట్టుకోవద్దన్నారు. పోలీసులు వచ్చి చూసి వెళ్ళారు.
ఎంత పోయి ఉంటుంది వెండి? ఎంత పోయి ఉంటుంది?
ఒక కేజీ వెండి దాకా పోయిందండి.
ఎలాగ లాక్ ఎలాగ ఏం చేశారు దొంగలు?
అదే ఇంట్లో గెడబొలుగు పెట్టి డోర్ లాక్ ఓపెన్ చేశారు. ఆ లోపల బెడ్రూమ్కి కూడా తాళం వేశారు. అది కూడా గెడబొలుగు పెట్టి పగలగొట్టేశారు. బీరువా తాళాలు పగలగొట్టేశారు.
గడ్డపొలుగు ఎవరిది? మీదే అండి?
లేదండి, వాళ్ళే తెచ్చుకున్నారు. వీళ్ళ ఇంట్లో ఉంది కానీ ఆ గెడ్డబొలుగు ఆ లోపల వీళ్ళ వీళ్ళకే ఉంది, ఈ బయట పెట్టారు.
మాదే అనుకున్నాము. క్యాష్ ఏం పోయిందండి? క్యాష్?
క్యాష్ తక్కువేనండి, కొద్దిగా పోయింది.
మీ పేరు?
వసుదా అండి వాళ్ళ పాపను నేను.